అక్రమ వలసదారులపై ట్రంప్ కొరడా జులిపిస్తున్నారు. అక్రమ వలసదారులను గుర్తించి సైనిక విమానాల్లో వారి వారి సొంత దేశాలకు తరలిస్తున్నారు. కొందరిని మాత్రం నిర్బంధ కేంద్రాల్లో ఉంచుతున్నారు. వారిలో సుమారు 300 మంది బందీలు సాయం కోసం కేకలు పెడుతున్నారు. అమెరికా నుంచి అక్రమ వలసదారులను వారి స్వదేశాలకు పంపుతున్న ట్రంప్ యంత్రాంగం వారి పట్ల అత్యంత క్రూరంగా వ్యవహరిస్తోంది. పనామాలోని హోటల్లో భారతీయులు సహా వివిధ దేశాలకు చెందిన 300 మందిని నిర్బంధించినట్లు సమాచారం. దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న వీళ్ళు తమకు సాయం చేయాలని కోరుతూ హోటల్ గదుల్లో నుంచి వేడుకుంటున్నారు. కిటికీల వద్దకు వచ్చి అభ్యర్థిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొన్ని దేశాలకు చెందిన వారిని నేరుగా బహిష్కరించడంలో ఇబ్బందులున్నందున పనామాను రవాణా కేంద్రంగా అమెరికా ఉపయోగిస్తోంది. ఈ క్రమంలోనే పనామాతో ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగానే వలసదారులను పనామాకు పంపి అక్కడి నుంచి వారి దేశాలకు పంపుతున్నారు. ప్రస్తుతం హోటల్లో బంధించిన వారిలో భారత్, నేపాల్, ఇరాన్, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా సహా పలు దేశాలకు చెందిన పౌరులున్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై పనామా స్పందించింది. అందులో ఎటువంటి నిజం లేదని స్పష్టం చేసింది. పనామా భద్రతా వ్యవహారాల మంత్రి ఫ్రాంక్ అబ్రేగో మాట్లాడుతూ పనామా అమెరికా మధ్య వలస ఒప్పందంలో భాగంగా వారికి వైద్య సహాయం, ఆహారం అందజేస్తున్నామని తెలిపారు. అయితే వారి దేశాలకు తిరిగి వెళ్లడానికి సంబంధిత అధికారులు ఏర్పాట్లు పూర్తయ్యే వరకు హోటల్ నుంచి బయటకు వెళ్లడానికి అనుమతించలేదని చెప్పారు. ఇక వలసదారుల్లో 40% కంటే ఎక్కువ మంది స్వచ్ఛందంగా తమ దేశాలకు వెళ్లడానికి విముఖత వ్యక్తం చేయడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొందరు తాముండే హోటల్ గదికి కిటికీల వద్దకు వచ్చి సహాయం కోసం కోరుతున్నారు. మా దేశంలో రక్షణ ఉండదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హోటళ్లలో ఉన్న 299 మంది వలసదారుల్లో 171 మంది, మిగతా 120 మందిని వారి దేశాలకు కాకుండా ప్రత్యామ్నాయ గమ్యానికి చేర్చడానికి, మిగతా 128 మందిని వారి దేశాలకు కాకుండా ప్రత్యామ్నాయ గమ్యానికి చేర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. ఇటీవల లాటిన్ అమెరికాలో పర్యటించిన ట్రంప్ విదేశాంగ మంత్రి మార్క్ రూబియో గ్వాటమాలా, పనామా దేశాలతో వలసదారుల తరలింపుపై ఒప్పందాలు చేసుకున్నారు. గత వారం 119 మంది చైనా, పాక్, ఆఫ్ఘన్ వలసదారులను పనామాకు తరలించగా గ్వాటమాలాకు మాత్రం ఇంకా తీసుకుని వెళ్లలేదు. దీంతో పాటు కోస్టారికాకు వలసదారులను అమెరికా తరలిస్తోంది. రిపీట్. బుధవారం 200 మంది వలసదారులతో కూడి విమానం ఆ దేశానికి చేరుకుంది. మధ్య ఆసియా, భారత్కు చెందిన వీరిని వాణిజ్య విమానంలో అక్కడికి తరలించారు.